శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం పన్నెండు రాసుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు మరియు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది మరియు సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. అట్లాగే దాయాదులు వివాదాలు కొలిక్కి వస్తాయి. వ్యాపారాల్లో ఊహించిన దానికంటే అధిక లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల ఆ మిత్రుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. గృహ నిర్మాణ యత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. అట్లాగే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. మీరు ఉత్సాహాన్ని మీ యొక్క పరిచయాలు, ప్రముఖులతో పరిచయాలు మంచి ఉత్సాహాన్ని కలిగిస్తాయి. బంధు బంధువులతో మిత్రులతో నూతన దైవ దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగాల్లో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి మంచి పెద్దవారి ప్రశంసలు పొందుతారు. అట్లాగే కొద్దిగా బంధువులతో మాట పట్టింపులు మా మానసిక ప్రశాంతత ఆందోళన కలిగిస్తాయి. అట్లాగే ధనకరమైన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి శుభ ఫలితాల కొరకు ఈ యొక్క సమేత ఐశ్వర్య కాళీ లక్ష్మి పూజ చేసినట్లయితే, అట్లాగే లేదంటే ఆదిత్యాది నవగ్రహాలకు ప్రదక్షిణ చేసినట్లయితే వీటన్నింటినీ అధిగమించి మంచి ఫలితాలు సాధిస్తారు.